Husnabad పట్టణంలో ముదిరాజుల సంఘం ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కరీంనగర్ జిల్లా ముదిరాజ్ మహాసభ జిల్లా ప్రధాన కార్యదర్శి గీకూర్ రవీందర్ పలువురు మాట్లాడుతూ జనాభా ప్రతిపాదికన చట్టసభల్లో రిజర్వేషన్లు అవకాశం కల్పిస్తామని అన్నారు. జనాభా ప్రతిపాదికన బీసీ రిజర్వేషన్లు పెంపుకు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ రిజర్వేషన్లపై యాభై శాతం పరిమితిని తొలగించి పూర్తి హక్కుల కల్పనకు జాతీయ స్థాయిలో బీసీ కులగణాలను చేప చేపట్టుట ముదిరాజులను బీసీడీ నుండి బీసీఏలోకి మార్పు కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని అన్నారు.
రవీందర్, కరీంనగర్ జిల్లా పరిషత్ ఫ్లోర్ లీడర్, జెడ్పీ ఫ్లోర్ లీడర్ని, అదేవిధంగా ముదిరాజ్ మహాసభ కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్న ఈ యొక్క సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి యొక్క మా బీసీ బంధుమిత్రులకు, అందులో ముదిరాజు బంధుమిత్రులకు ముఖ్యంగా ఈ యొక్క సందర్భంగా తెలియపరిచేది ఒకటే. ఈ యొక్క దేశంలో రాష్ట్రంలో కులగణన చేపట్టేటువంటి యొక్క ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందులో ముదిరాజుల యొక్క మనుగడ భవిష్యత్ అంతా కాంగ్రెస్ పార్టీలో చేతిలో ఉంది. గతంలో ఉన్నటువంటి యొక్క పార్టీలను చూసినాం, కేవలం ముదిరాజులను ఓటు బ్యాంకుగానే వాడుకున్న తప్ప రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ, ఆర్థికపరమైనటువంటి ఒక అంశాల్లో కానీ, ఉద్యోగపరంగా కానీ ఎక్కడ కూడా వాళ్ళను అభివృద్ధిలోకి తీసుకొచ్చినటువంటి ఒక సందర్భాన్ని మనం చూడలేదు. దయచేసి బీసీలు, అందులో ముదిరాజులు ఖచ్చితంగా ఈసారి కాంగ్రెస్కు వెన్నుదన్నుగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. అందులో ముఖ్యమైన కారణం ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నికలకు ముందే కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పినట్టు బీసీ ముదిరాజులను అధికారంలోకి వస్తే డి నుంచి ఏకి మార్చుతామని చెప్పి మాట ఇచ్చిండు. ఇచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా బీసీ డి నుంచి ఏకి మార్చనేటువంటి ఒక నమ్మకం ఉంది. అదేవిధంగా ఈ బీసీ కులాల కోసం కార్పొరేషన్లు ఏర్పాటు చేసే దిశగా కూడా అడుగులేసిండు. అందులో భాగంగానే మొన్న బీసీ కులాల కార్పొరేషన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మాకు నమ్మకం ఉంది, బడుగు బలహీన వర్గాల యొక్క అభివృద్ధి ఆకాంక్షలు, బీసీల యొక్క మనుగడ అంతా కాంగ్రెస్ పార్టీతో ముడిపడి ఉందని రేపు రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ వల్లనే బీసీలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతారు. అందులో ముఖ్యంగా ముదిరాజులు కూడా అభివృద్ధి చెందుతారు అనేటువంటి ఒక నమ్మకం ఉంది. ఖచ్చితంగా ఈసారి మొన్న ఏ విధంగానైతే అసెంబ్లీలో ఓటు చేసినామో ఈ పార్లమెంట్ ఎన్నికలలో కూడా ఈ బీసీలు ముదిరాజు మిత్రులు అందరూ కూడా, బంధుమిత్రులు అందరూ కూడా కాంగ్రెస్కు ఓటేసి వెలిచాల రాజేంద్రరావును అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఒక సందర్భంగా నేను ప్రతి ఓటరుకు నమస్కరించి మనవి చేస్తాను.
పరిస్థితుల మీద ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కలలుగన్నాడో మరి ఆయన కళను నెరవేర్చడానికి ఒక మంచి అవకాశం
మనకు కనపడతా ఉన్నది. మీ చైతన్యం చూస్తే ఎందుకంటే
విడతల ఓట్లు వేస్తా ఉన్నాం. ఇది
మొన్ననే మరి రాహుల్ గాంధీ గారు బీసీలకు మరి కులగణన చేయాలి అనేటువంటి ఒక ఆలోచన చేసిండు. మరి బీజేపీ వాళ్ళేమో దేవుడు అంటారు. అంటే ఈ కొన్ని విషయాలను మనం ఉపన్యాసం లెక్క కాకుండా ఒక చిన్న మాట లెక్క మనం ఆలోచించాలి. స్వరూపం చూస్తే మంచిది. శ్రీరాముని పేరు పెట్టి బాబ్రీ మసీదు పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగు అలా పెట్టింది బాలరాముడు. బాలరాముడికి పెళ్ళి అవుతుందా? అయితే అనుకోలేకపోతుంది, మనకేమో అక్షంతలు పంపారు. అంటే మనం చూస్తుండగా చూస్తుండగానే మనల్ని ఎట్లా మైమరిపిస్తారు. రెండు భాషలు, తర్వాత ఐదారు పెద్ద మతాలు, హిందూ మతం, ముస్లిం మతం, తర్వాత క్రిస్టియన్లు, ఇస్లాం
చేతుల ఒక రిమోట్ కంట్రోల్ కీలు బొమ్మలాగా పనిచేస్తాడు.
ఈ మోడీని ముంగట పెట్టి విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ వాళ్ళు చేస్తున్నారు. రాజ్యాంగం మారుస్తామనుకోలే. పంతొమ్మిది వందల ఒకటి
జమ్మూ కాశ్మీర్ తర్వాత మళ్ళా తిరుపతి అలా కూడా
ఇది కాంగ్రెస్ పార్టీ ఎన్నిక, ఇది వెలిచాల రాజేంద్రరావు ఎన్నిక కాదు. నా అభిప్రాయం ప్రకారం ఇది మన ఎన్నిక, ఇది ఎస్టీలది, బీసీలది. ఇది రాజ్యాంగాన్ని పరిరక్షించుకునే ఎన్నిక, ఇది భారతదేశ పౌరులకు సంబంధించినటువంటి ఎన్నిక. ముఖ్యంగా మోడీ
ఐదు వందల ఏళ్ళు బతకడు, ఆయన బీసీ, ఆయన.
దీంట్లో జాగ్రత్తగా మరి వెయ్యాలి, ఓటు వేయాలని మీ అందరికీ మనవిస్తూ.
మంచి పరిణామం. ఎందుకంటే ఒక కొన్ని న్యాయమైన డిమాండ్లు, జనాభా ప్రాతిపదికన బీసీ రిజర్వేషన్ల పెంపు, ఎస్సీ ఎస్టీ ఓబీసీ రిజర్వేషన్లపై ఫిఫ్టీ పర్సెంట్ పరిమితిని తొలగించి పూర్తి హక్కుల కల్పన, అదేవిధంగా ముదిరాజ్ కులాన్ని బీసీడీ నుంచి బీసీకి చేర్చడం, అదేవిధంగా కార్పొరేషన్ ఏర్పాటు చేసి వెయ్యి కోట్లు న్యాయమైన డిమాండ్లు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో కూడా న్యాయమైన నిర్ణయాలు తీసుకున్నది కూడా. కులాలు ఉన్నాయి. ఆ అనేక కులాల లోపల ఏ ఏ కులం ఎంత శాతం ఉన్నది, వాళ్ళు ఆర్థికంగా ఏ విధంగా ఉన్నారు, అదేవిధంగా ఆ కులం లోపల విద్యాపరంగా, వైద్యపరంగా, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉన్నారనేది తెలిపే ఒక చిత్రం, కుల చిత్రం, ఒక సామాజిక కుల చిత్రం అనేది ఈ కుల గణన, ఆర్థిక గణన ద్వారా బయటపడుతుంది.
నిశ్శబ్దంగా మీరు చూస్తూ ఉన్నారు. పది సంవత్సరాల రాక్షస పాలన నుంచి మొన్ననే విముక్తి పొందిన, ఒక నాలుగైదు నెలల కిందటే విముక్తి పొందిన. అదేవిధంగా దేశంలో మోడీ ప్రభుత్వం నుంచి ఇప్పుడు వచ్చే ఎన్నికలలో విముక్తి కావాల్సినటువంటి అవసరం ఉన్నది.
దేశ స్వాతంత్రం కోసము కాంగ్రెస్ పార్టీ కొట్లాడింది తప్ప ఎప్పుడు అప్పుడు బీజేపీ కానీ జనతా పార్టీ కానీ ఏ పార్టీ లేదు. కాంగ్రెస్ పార్టీ దేశాన్ని రక్షించింది. పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరం స్వాతంత్రం వచ్చినాక నుండి నిన్న మొన్నటి వరకు కూడా ఈ మోడీ ప్రభుత్వం వచ్చేదానికి ముందు వరకు కూడా భారతదేశంలో ఎన్నో ప్రాజెక్టులు కట్టింది, ఎన్నో రైల్వేలు తీసుకొచ్చింది, ఇన్సూరెన్సులు తీసుకొచ్చింది, మన ఏరోప్లేన్లు తీసుకొచ్చింది, ఎన్నో రకంగా దేశానికి కావాల్సినటువంటి ఎన్నో అవసరాలు కాంగ్రెస్ పార్టీ కల్పించింది. ఇందిరాగాంధీ, జవహర్లాల్ నెహ్రూ, రాజీవ్ గాంధీ, మన్మోహన్ సింగ్ ఇంతమంది ప్రధానమంత్రులు కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చి కాంగ్రెస్ పార్టీ నుంచి మన దేశానికి ఎంతో సేవ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా ఇటు తెలంగాణ ప్రభుత్వం ఒక్క ప్రాజెక్టు కాళేశ్వరం కడితే ఇప్పటి వరకు లక్ష కోట్ల రూపాయలు వృధా చేసి ఆ పైసలు గోదావరి నదిలో కలిపింది తప్ప ఆ ప్రాజెక్టు కూడా ఇప్పుడు అక్కడికి వచ్చే పరిస్థితి లేదు. ఆ ప్రాజెక్టు ఉన్న నీళ్లను కూడా దాంతో ప్రమాదం ఉన్నదని కూడా మనం వదిలిపెట్టాల్సినటువంటి అవసరం వచ్చింది, వదిలిపెట్టారు. అది లేకుండా అయిపోయింది. పార్టీ వాళ్ళు కూడా వచ్చి ఈ ప్రాజెక్ట్ అక్కర్రాదని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ కట్టినటువంటి శ్రీపాద సాగర్ ప్రాజెక్టు ఏదైతే ఉన్నదో ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి ఇప్పటికీ హైదరాబాద్కు నీళ్లు పోతా ఉన్నాయి. హైదరాబాద్ ప్రజలు కూడా ఎల్లంపల్లికి సంబంధించిన ప్రాజెక్ట్ నీళ్ళే తాగుతా ఉన్నారు. మిడ్ మానేరు కూడా మనకు వచ్చినటువంటి మిడ్ మానేరు ప్రాజెక్టు ఏదైతే ఉన్నదో ఆ మిడ్ మానేరు ప్రాజెక్టు కూడా, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కూడా, ఇవన్నీ కూడా మన కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మనకు కనబడేటువంటి ప్రాజెక్టు.
బలహీన వర్గాల ప్రజలకు గత పది సంవత్సరాల కాలంలో కేంద్రం ఏమైనా న్యాయం చేసిందా అని చెప్పి మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. గత అరవై ఏళ్ల కాంగ్రెస్ చరిత్ర లోపల ప్రతి పేదవానికి న్యాయం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్లకు ఉపాధి దొరికింది. మరి పది సంవత్సరాల కాలంలో మనం ఎందుకు నష్టపోవాల్సి వచ్చింది? ఒకటే బీజేపీ చెప్పే విధానం ఏంది? హిందూ మతం, దేవుడు అని చెప్పి రెండు పేర్లను రెండింటిని మన విశ్వాసాలను, మతానికి సంబంధించి హిందువులో ఉన్నటువంటి మన మనోభావాలను ఆసరా చేసుకొని రాజకీయం చేయాలని చూస్తా ఉన్నది. కాబట్టి మీరు రోజున కనుక మనం అందరం హిందువులమే, మనం మైసమ్మ తల్లిని మొక్కుదాం, పుట్టినందుకు దేశం లోపల గర్విద్దాం. మన హిందూ మత సాంప్రదాయాలను కూడా మనం అందరం పాటించాలి.
మాతను చెరబట్టి నాగలి దున్నే కాటే నా అన్న రైతుల్ని, నాట్లేసే తల్లుల్ని వరి మీద చెరబట్టిన,
వరి మీద చెరబట్టిన, వరి మీద చెరబట్టిన
నైజామోని గుండెల్లో నిదురించిన వీరుల జోహారులు, జోహారులు, అమరులకు జోహారు, వీరులకు జోహారు, జోహారు, వీరులకు జోహారు.